నా స్థానంలో మా అక్కను ఎలా కూర్చోబెడుతుంది మహాలక్ష్మి అత్తయ్య అని చెప్పేసి సీత అనగానే, మహాలక్ష్మి ఆ రోజు రిసెప్షన్లో చేసింది గుర్తుంది కదా, మహాలక్ష్మి ఏ పని చేయడానికైనా వెనకడదు సీత అని చెప్పేసి చలపతి రేవతి అంటారు. మహాలక్ష్మి అత్తయ్య ఈరోజు సీతారాముల కళ్యాణం అని చెప్పగానే ఒప్పుకుందంటేనే నేను అనుమానించుండాల్సింది. నాకు ఇప్పుడు అర్థమైంది, నా స్థానంలో మా అక్కను కూర్చోబెట్టడానికి అత్తయ్య దగ్గర ఏదో పెద్ద ప్లానే ఉండుంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ చలపతి రేవతిలకు చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి టెంపుల్ స్టాఫ్ ఒక అతన్ని పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. మీరు టెంపుల్ స్టాఫ్ కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పగానే, ఓ ఈరోజు ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుందంట కదా, ఆ కళ్యాణానికి ఆ కలశంలో వేసిన పేర్లు ఒకటి చిట్టి తీసి వచ్చిన పేర్ల వాళ్ళనే మొదటి వరుసలో కూర్చోబెడతారంట కదా అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే అవును మేడం అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. అయితే నేను చెప్పిన పేరు ఆ ముందు వరుసలో వచ్చేలా చేయాలి, అంటే ఆ కలశంలో ఉన్న పేర్లన్నీ కూడా మధు రామ్ పేరు ఉండేలా చూడాలి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దానికి గాను మీకు కొంత డబ్బు ఇస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి ఒక డబ్బులు కట్ట తీసి అతనికి ఇస్తూ ఉంటుంది. అంటే మొదటి వరుసలో రామ్ మధుమిత ఉండాలన్నమాట, అంతే కదా మేడం, అయితే మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి ఇచ్చిన డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి తనలో తానే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే సీత, నాకు చెప్పకుండా గుడికి వచ్చింది కాకుండా రామ్తో కలిసి సీతారాముల కళ్యాణం చేస్తావా, ఇప్పుడు ఎలా చేస్తావో చూస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా సీత, చలపతి, రేవతి చాటుగా ఉండి వింటూ ఉంటారు. అమ్మో, మహాలక్ష్మి పెద్ద ప్లానే వేసింది. సీత ఇప్పుడు ఎలా అమ్మా, అసలు ఆ కలశంలో నీ పేరు రామ్ పేరు ఉండకుండా చేస్తుంది అని చెప్పేసి చలపతి అంటాడు. ఇది సీతారాముల గుడి బాబాయ్, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా రాముడి పక్కన సీతే ఉంటుంది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఎలా అమ్మా ఏం చేస్తావు అని చెప్పేసి రేవతి చలపతి అడగగానే చూస్తూ ఉండండి బాబాయ్ అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ సీతను ఆ సీతమ్మ వారే కాపాడాలి అని చెప్పేసి రేవతి మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి జనార్దన్ గిరి అర్చనల దగ్గరకు వచ్చి రేవతి చలపతి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే సీతను తీసుకొని పక్కకు వెళ్ళారు పిన్ని అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఇప్పుడు ఈ మధ్య వాళ్ళకి బాగా గూడు పుటాని ఎక్కువైంది అని చెప్పేసి అర్చన అంటుంది. వెళ్ళి పిలుచుకురామంటావా పిన్ని అని చెప్పేసి ప్రీతి అడుగుతుంది. ఏం అవసరం లేదులే అని చెప్పేసి ఉష చెప్తుంది. ఇక ఇంతలో జనార్దన్ మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, మహా, మధుమిత రాములు సీతారాముల కళ్యాణం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతకు నీ ప్లాన్ ఏమాత్రం తెలియదు కదా అని చెప్పేసి జనార్దన్ అడగగానే సీతకు నా ప్లాన్ తెలిసే అవకాశమే లేదు అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది.
ఇంకా మరోవైపు మధుమిత గుడిలో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలందరినీ కూడా చూస్తూ ఉంటుంది. అది చూసిన మహాలక్ష్మి, ఏంటి మధు అలా చూస్తున్నావు, వాళ్ళందరినీ చూసి నీ రాత ఇలా ఉందేంటి అని బాధపడుతున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బాధపడకుండా ఎలా ఉంటుంది మహా అని చెప్పేసి అర్చన అంటుంది. నువ్వేం బాధపడకు మధు, ఆ దేవుడు మన రాతల్ని ఎప్పుడూ రాసేసి ఉంటాడు. అలానే ఎలా ఎప్పుడు ఎలా ముడిపెట్టాలని రాసి పెట్టుంటాడో అలానే జరుగుతుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కరెక్ట్ మధుమిత గారు, మీరేం టెన్షన్ పడకండి, మన రాతలను దేవుడు నిజంగానే ఎప్పుడో రాస్తాడు, వాటిని మనం ఫాలో అవ్వక తప్పదు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఆ కలిసంలో చాలామంది జంటలు తమ పేర్లు రాసి కలిసంలో చిట్టీలు వేశారు. కానీ దేవుడు తన కళ్యాణం ఎవరితో చేపించ అనుకుంటాడో ఆ పేర్లు మాత్రమే మొదట చిట్టీలు తీసిన వారి పేర్లలో ఉంటాయి. తప్పకుండా ఆ పేర్లు వాళ్ళతోనే అక్కడ కళ్యాణం జరిపిస్తారు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అమ్మ సుమతి, నీ పెళ్లి కూడా మేం చూడలేదు, నీ భర్త పేరేంటో చెప్తే గనక ఎలాగూ సీతారాముల కళ్యాణానికి వచ్చాం కాబట్టి మీ పేర్ల మీద కూడా సీతారాముల కళ్యాణం జరిపిస్తాము, నీ భర్త పేరు వివరాలు చెప్పమ్మా, అన్నయ్య వెళ్ళి తీసుకొస్తారు అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సుమతి మహాలక్ష్మిని జనార్దన్ని చూస్తుంది. ఇదేంటి మహాలక్ష్మి ఆయన ఇక్కడున్నారు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. సుమతి నిన్నే అడుగుతుంది అని చెప్పేసి శివకృష్ణ అనగానే, అన్నయ్య నా మనసేం బాలేదు, కొంచెంసేపు నేను ప్రశాంతంగా ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, నేను కళ్యాణం మొదలుపెట్టే టైం కల్లా వచ్చేస్తాను, మీరు వెళ్ళండి అన్నయ్య అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అయ్యో సుమతి వదిన్ను అనవసరంగా తన భర్త గురించి అడిగామే, బాధపడుతుందే అని చెప్పేసి లీల అంటూ ఉంటుంది. అవునమ్మా, తను ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడు చెప్తుంది, ప్రతిసారి కూడా సుమతిని ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక సుమతి మాత్రం మహాలక్ష్మి కంట నేను పడకూడదు అని చెప్పేసి మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి సీత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. వాళ్ళెక్కడికో బయటికి వెళ్ళినట్టున్నారు మహా అని చెప్పేసి అర్చన అనగానే, అదేంటి గుడికి వచ్చి గుడి బయట ఉండటం ఏంటి అని చెప్పేసి జనార్దన్ అంటాడు. వాళ్ళు ఎప్పుడు కూడా మనం ఉన్న దగ్గర ఉండరు కదా, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో ఒక గూడు పుటాన్ని చేస్తూనే ఉంటారు కదా అని చెప్పేసి అర్చన అంటుంది. ఇక ఇంతలో సీత, రేవతి, చలపతి వస్తారు. సీత ఎక్కడికి వెళ్ళావు, నీకోసం పిన్ని టెన్షన్ పడుతుంది అని చెప్పేసి రామంటాడు. అలా గుడి చూడటానికి వెళ్ళాం అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. గుడి చూడటం ఏంటి రేవతి, అందరం ఒక దగ్గరే ఉండాలి కదా అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, ఒకప్పుడు సీతమ్మను కాపాడుకోవడం కోసం రాముడు యుద్ధం చేశాడు, ఇప్పుడు నా రాముణ్ణి కాపాడు కాపాడుకోవడం కోసం నేను యుద్ధం చేస్తున్నాను అని సీత అంటుంది. ఏంటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు అని అర్చన అనగానే, రాముడు వెనుకపడే శూర్పణఖలు, రాముడి నుంచి సీతను దూరం చేసే రావణాసురులు లాంటి వాళ్ళు ఉంటారు కదా చిన్నత్తయ్య, వాళ్ళ నుంచి సీతమ్మ రావుణ్ణి కాపాడుకోవాలి కదా అని సీత అనగానే ఇక్కడ జరుగుతుంది సీతారాముల కళ్యాణం, రావణావణ యుద్ధం కాదు అని చెప్పేసి జనార్దన్ అంటాడు. ఇక్కడ ముందు రావరావణ యుద్ధం జరిగి ఆ తరువాత సీతారాముల కళ్యాణం జరుగుతున్నట్టుంది అని చెప్పేసి సీత అంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడి సీతారాముల కళ్యాణాన్ని వేరు చేయకు సీత అని చెప్పేసి గిరి అంటాడు. ఇక్కడ కొంతమంది కొంతమంది తలరాతల్నే మార్చాలనుకుంటున్నారు చిన్నమామయ్య అని చెప్పేసి సీత అంటుంది. ఏంటి ఈ సీత తేడాగా మాట్లాడుతుంది, కొంపదీసి నా ప్లాన్ ఏమైనా అర్థమైపోయిందా అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సీత, నువ్వు గుడికి వచ్చినా కూడా ప్రశాంతంగా ఉండవా, ఎవరో ఒకరి మీద గొడవ పెట్టుకోవాలని చూస్తావా అని చెప్పేసి మధుమిత అనగానే, నేను ఎవరి మీద గొడవ పెట్టుకోవట్లేదక్క, కానీ నా జోలికి వస్తే నా మీద గొడవ పెట్టుకోవాలని చూస్తే నేను వాళ్ళకు రావరావణ యుద్ధం చూపించే తీరుతాను అని చెప్పేసి సీత అంటుంది. ఇంకా మరోవైపు శివకృష్ణ వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే మహాలక్ష్మి ఫ్యామిలీని చూస్తారు. ఏమండి సీత వాళ్ళు కూడా గుడికి వచ్చినట్టున్నారు అని చెప్పేసి లలిత అంటుంది. అవును అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. రెండండి వియ్యంకుల్ని పలకరిద్దాం వెళ్ళి అని లలిత అనగానే, లేదు నేను రాను, వాళ్ళ తీరాన వాళ్ళుంటారు, మన తీరాన మనముందాం అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. అదేంటండి మన ఇద్దరు ఆడపిల్లలు ఆ మహాలక్ష్మి గారింట్లో ఉన్నారు అని లలిత అనగానే, అందుకే నేను రానంటున్నాను లలిత అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. లేదు బావా, మధుమిత మనసు మార్చుకుందేమో, మనతో పాటు మన ఇంటికి వస్తుందేమో అని చెప్పేసి నీలవేణి అంటుంది. అవునరా శివ, నేను చెప్తే మధు తప్పకుండా మాట వింటుంది అని బామ్మగారు చెప్తుంది. అవునండి, మధుకి మనమంటే కోపం కానీ అత్తయ్య గారి మీద చాలా ప్రేమ, అత్తయ్య గారు చెప్తే తప్పకుండా వస్తుంది, రెండండి వెళ్ళి సీతను మధుమితను పలకరిద్దాం అని చెప్పేసి లలిత అనగానే సరే పదండి అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక శివకృష్ణ లలిత మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వెళ్తుంటే జనార్దన్ వెళ్ళి సీత వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు మహా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. గిరి అర్చన వచ్చి సీత మనకు చెప్పకుండా వాళ్ళ అమ్మా నాన్న పిలిచినట్టుందా మహా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. బావున్నారా అన్నయ్య గారు, బావున్నారా వదిన అని చెప్పేసి లలిత పలకరిస్తూ ఉంటుంది. మీరు వస్తున్నట్టు మాకు తెలీదు, లేకపోతే మేము ఏర్పాట్లు ఘనంగా చేసేవాళ్ళం అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సీత మీ అమ్మ నాన్న వస్తున్నట్టు మాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, మేము వస్తున్నట్టు సీతకు కూడా తెలియదమ్మా, అనుకోకుండా ఈ గుడికొచ్చాం అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటారు. అమ్మా నాన్న బావున్నారా అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. నిన్న అనుకోకుండా మీ ఇంటి దగ్గర నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుందని తెలిసి నేను మామ ఇక్కడ సీతారాముల కళ్యాణం చేద్దామని టికెట్ తీసుకున్నాం అని సీత చెప్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ లలిత చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నీలవేణి మాత్రం, ఏంటే మధు మాతో కనీసం మాట్లాడనన్నా మాట్లాడట్లేదు, మేమెవరో తెలియనట్టున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వు మనసు మార్చుకున్నావా, మాతో పాటు ఇంటికి వస్తావా అని చెప్పేసి బామ్మగారు అడగగానే, నన్ను గుడిలో కూడా ప్రశాంతంగా ఉండరా, మీ పని మీరు చూసుకోండి అని చెప్పేసి మధుమిత అంటుంది. ఏంటక్క నీకు అమ్మా నాన్న అంటే ఎలాగూ గౌరవం లేదు, నానమ్మన్నా కూడా గౌరవం లేదా అని చెప్పేసి సీత అనగానే, సీత డోంట్ కామిష్, ఇది గొడవ పట్టడానికి ఇల్లు కాదు, ఇది గుడి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇలా శివకృష్ణ మహాలక్ష్మి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే సుమతి దూరం నుంచి చూసి, ఇదేంటి మా అన్నయ్య ఆయనతో మాట్లాడుతున్నారు, మహాలక్ష్మితో మాట్లాడుతున్నారు, వాళ్ళకి అసలు పరిచయమే లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మహాలక్ష్మి పక్కనున్న ఆ ఇద్దరు అమ్మాయిలు ఎవరు, కొంపదీసి నా కొడుకు రామ్కి పెళ్ళైపోయిందా? నా కోడల వాళ్ళు ఇద్దరి మెడల్లో తాలున్నాయే, నా కోడలు ఎవరై ఉంటారా ఇద్దరు అమ్మాయిల్లో? మా అన్నయ్యతో ఆ అమ్మాయి ఏంటి అంత చనువుగా మాట్లాడుతుంది అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో గుడిలో పనిచేసే ఒక అతను వచ్చి, పూజారి గారు మీ అందరినీ రమ్మంటున్నారు, సీతారాముల కళ్యాణం మొదలు పెడుతున్నారంట అని చెప్పగానే మహాలక్ష్మి అతని వైపు సైగ చేస్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టే చేశాను మేడం అని చెప్పేసి అతను కూడా సైగ చేస్తూ ఉంటాడు. పదండి అత్తయ్య, మామయ్య, అమ్మా, నాన్న అందరూ కూడా పదండి, సీతారాముల కళ్యాణానికి టైం అవుతుందంట అని చెప్పేసి సీత అనగానే, ఆ సీతారాముల కళ్యాణం ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు మనం చేస్తుంది కొత్త కళ్యాణం అని మహాలక్ష్మి అనగానే, ఇప్పుడు ఎప్పుడు కూడా సీతారాముల కళ్యాణం సీతారాములే చేస్తారు అని చెప్పేసి సీత అనగానే, ఇదేంటి సీత ఇలా మాట్లాడుతుంది, దీనికి నా ప్లాన్ పూర్తిగా అర్థమైపోయిందా అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. పదండి రామ్ వెళ్దాం అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, మామ నీతో మాట్లాడాలి, ఇలా రా మామ అని చెప్పేసి సీత అంటుంది. మీరు వెళ్తూ ఉండండి అత్తయ్య, మీ వెనకే నేను వస్తాను అని చెప్పేసి సీత రామ్ని పక్కకు తీసుకుని వెళ్తుంది. అది చూసిన సుమతి, ఈ అమ్మాయి ఎవరు, నా కొడుకు రామ్ని తన వెంట పెట్టుకొని వస్తుంది, నా కోడలా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్ సీత పక్కకు వెళ్ళగానే, ఏంటో చెప్పు సీత, అక్కడ పిన్ని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి రామ్ అంటాడు. ఏంటి మామ, మన ఇద్దరం భార్యాభర్తలం, పక్కకెళ్ళి అలా మాట్లాడుకోవటానికి కూడా ప్రశాంతత లేదా? ఈ సీతారాముల కళ్యాణం ఈ సీతారాములే చెయ్యాలి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, ఓ నా కోడలి పేరు సీత అనమాట, నా కొడుకు రామ్కి మహాలక్ష్మి మంచి అమ్మాయినే చూసి పెళ్లి చేసిందనమాట అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. పేర్లు కూడా చక్కగా కలిశాయి, సీత రామ్ అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సీత చెప్పు అని చెప్పేసి రామ్ అనగానే, మామ ఈ సీతారాముల కళ్యాణం మన ఇద్దరి ప చేతుల మీదే జరగాలి అని సీత అనగానే, మన ఇద్దరి చేతుల మీదే జరుగుతుంది కదా సీత, నువ్వెందుకు అంతగా భయపడుతున్నావు అని చెప్పేసి రామ్ అనగానే, ఎలాంటి పూజలోనైనా కొన్ని కొన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి మామ, అలాంటి సమస్యలన్నీ కూడా పక్కన పెట్టేసి నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండాలి మామ అని చెప్పేసి సీత చెప్తుంది. నీ పక్కనే ఉంటాను సీత అని చెప్పేసి రామ్ అనగానే, ఏంటి అసలు నీ భయం అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. నాది భయం కాదు మామ, నీ పైన ప్రేమ పిచ్చి అని చెప్పేసి సీత అంటుంది. నాకు కూడా నువ్వంటే ప్రేమ సీత, పిచ్చి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అసలు ఈ అమ్మాయి ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఈ అమ్మాయి భయం ఏంటి అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.